పాలస్తీనాలో ఇజ్రాయెల్ అమెరికాల మారణ హోమాన్ని, పాలస్తీనాలో ఇజ్రాయెల్ అమెరికాల మారణ హోమాన్ని. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మూడో ప్రపంచ యుద్ధం వచ్చే విధంగా ఈరోజు మొత్తం కూడా ప్రపంచ పరిణామాలు యుద్ధ మేఘాలు కమ్ముకునే విధంగా పెద్ద ఎత్తున ప్రపంచ ప్రజలందరికీ కూడా మారణ హోమం పెరిగే విధంగా ఈరోజు అమెరికా తన సామ్రాజ్యవాద కుట్రతో ఇజ్రాయెల్ అనేటువంటి దేశాన్ని ప్రేరేపించి అక్కడ పాలస్తీనా అటువంటి దేశం మీద గత సంవత్సర కాలంగా 40,000 మందిని విచక్షణ రహితంగా క్షిపణులతో, బాంబులతో దాడులు చేసి మొత్తం శవాల గుట్టలలాగా పాలస్తీనా మారిపోయింది. 60% పాలస్తీనా గాజా నగరం అంతా కూడా ఖాళీ అయిపోయింది. పెద్ద ఎత్తున మానవత్వం మంట కలిసే విధంగా అమెరికా, ఇజ్రాయెల్ రెండు దేశాలు పాలస్తీనా మీద దుర్మార్గంగా ఈరోజు దాడులు చేస్తున్నాయి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఏకోన్ముఖంగా ఇజ్రాయెల్ అమెరికా విధానాన్ని ఖండిస్తున్న ఐక్యరాజ్య సమితి కూడా ఈ ఇజ్రాయెల్ని యుద్ధం ఆపాలని చెప్తున్నా వినకుండా ఏకపక్షంగా మొత్తం కూడా ఈరోజు పాలస్తీనాలో పెద్ద ఎత్తున మారణ హోమాన్ని సృష్టిస్తున్నది ఇజ్రాయెల్ అనే దేశం. ఈ అమెరికా దేశము ముసలి కన్నీరు గారుస్తూ నాకేం సంబంధం లేదని చెప్పుకుంటేనే ఈరోజు అమెరికాకు అణుబాంబులు, అమెరికాకు యుద్ధ సామాగ్రి, అమెరికాకు వెన్నుదన్నుగా సపోర్ట్ చేస్తూ ఈరోజు పాలస్తీనాలో మరణ హోమానికి కారణం అమెరికా దేశమే. ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదాన్ని నిట్ట నిలువుగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఖండిస్తున్నాయి. మనం కూడా మన భారతదేశం నుంచి కూడా ప్రతి ఒక్కరం ఖండించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు జగిత్యాల పట్టణంలో తహసీల్దార్ చౌరస్తాలో CPM పార్టీ, CPI పార్టీ, వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.